Hi, hello, నమస్తే, welcome to today tomorrow. రైళ్లలో కొంతమంది హిజ్రాలు వచ్చి ప్రయాణికుల నుంచి డబ్బులు అడిగి తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మగవారి నుంచి కనీసం 10 రూపాయలు అయినా వసూలు చేస్తుంటారు. తమకు ఎవరూ పని ఇవ్వరని, తాము బతకాలంటే ఇది తప్ప ఇంకో మార్గం లేదంటూ డబ్బులు ఒకంత డిమాండ్తోనే అడుగుతుంటారు. డబ్బులు ఇవ్వకుంటే కొన్నిసార్లు వాళ్ళు అసభ్యంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా సంఘటనలు ట్రైన్స్లో సర్వసాధారణమైపోయాయి. కానీ ఈ సంఘటన మాత్రం నవ్వు తెప్పించేలా ఉన్న ప్రయాణికుల భద్రతను క్వశ్చన్ చేస్తోంది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఓ ట్రైన్లో కొంతమంది యువకులు బాత్రూమ్ డోర్ దగ్గర నిలుస్తున్నారు. అక్కడే ఓ హిజ్రా వారిని డబ్బులు అడుగుతూ చప్పట్లు కొడుతుంది. కానీ ఇంతలో ఏమైందో ఏమో కానీ ఓ కుర్రాన్ని బలవంతంగా అక్కడే ఉన్న బాత్రూంలోకి లాక్కెళ్ళింది. అక్కడే ఉన్న మరికొంతమంది యువకులు డోర్ను ఎంతసేపు కొట్టినా తీయలేదు. కొద్దిసేపటికి తర్వాత డోర్ తీసి బయటకు వచ్చి వేరే బోగిలోకి వెళ్ళిపోయింది. ఆ కుర్రాడు కూడా బాత్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోను నెటిజన్లు తెగ షేర్ చేస్తున్నారు. ఈ ఘటనపై ఎలాంటి ఫిర్యాదు నమోదు కాలేదని సమాచారం. అయితే కొంతమంది నెటిజన్లు మాత్రం ఈ ఘటనపై సీరియస్ అవుతున్నారు. రైళ్లలో భద్రత కరువైందని మండిపడుతున్నారు. కొంతమంది హిజ్రాల ఆగడాలు మితిమీరిపోతున్నాయని పేర్కొంటున్నారు. ట్రైన్స్లోనే కాక పెళ్లిళ్ళు, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగిన సమయంలో కూడా 10-15 మంది వరకు వచ్చి వేలలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఇవ్వకుంటే నానా హడావిడి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంతోషం కొద్దీ ఎంతైనా ఇస్తే అంతా తీసుకొని వెళ్లకుండా మాకు ఇంత కావాలని డిమాండ్ చేస్తున్నారంటూ మరికొంతమంది నెటిజన్లు సోషల్ మీడియాలో పేర్కొంటున్నారు. ఆ విషయం పక్కన పెడితే ఓ యువకుడిని హిజ్రా బాత్రూంలోకి లాక్కెళ్లడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please subscribe today tomorrow channel.